Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం Current affairs 2024లో భాగంగా సెప్టెంబర్ నెల Current affairs చూద్దాం. Current affairs September 2024. అంతర్జాతీయ అక్షరాస్యతా దినోత్సవంగా ఇంటర్నేషనల్ లిటరసీ డే ప్రతి సంవత్సరం ఎప్పుడు నిర్వహిస్తారు? దీన్ని ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? 2024 ఇంటర్నేషనల్ లిటరసీ డే యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 8న ఇంటర్నేషనల్ లిటరసీ డేని నిర్వహిస్తారు. 1967 నుంచి నిర్వహిస్తున్నారు. 2024 థీమ్ ఒకసారి చూస్తే promoting multilingual education, literacy for mutual understanding and peace. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఇటీవల తెలంగాణ ప్రభుత్వం సౌర విద్యుత్ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయడానికి ఏ గ్రామాన్ని ఎంపిక చేసింది? ఆన్సర్, నాగర్ కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లెలో. ఇక్కడ సఫలమైతే రాష్ట్రంలో అన్ని పల్లెల్లోనూ దీన్ని విస్తరిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేసింది? దీనిలో సభ్యులు ఎవరు? ఆన్సర్, అధ్యక్షుడుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కో చైర్మన్గా దామోదర రాజనరసింహ వ్యవహరించనున్నారు. సభ్యులు Sridhar Babu, Ponnam Prabhakar, Seethakka, MP Mallu Ravi. Next question, September 2024లో భారతదేశం ఇంటిగ్రేటెడ్ టెస్ట్ నుంచి అగ్ని 4 క్షిపణిని విజయవంతంగా ఒడిశాలోని చాందీపూర్ రేంజ్లో నుండి ప్రయోగించింది. అగ్ని 4 ఏ రకమైన క్షిపణికి చెందినది? Answer, intermediate range ballistic missile. Next question, ఇటీవల సెప్టెంబర్ 2024లో Olympic Council of Asia OCA ethics కమిటీకి అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Answer, Devendranath Sarangi. Next question, భారత నౌకాదళానికి చెందిన ఇద్దరు మహిళా అధికారులు ప్రపంచాన్ని చుట్టివచ్చే యాత్రకు ఏ నౌకలో బయలుదేరుతారు? Answer, INSV Tarani. Next question, భారత వైమానిక దళంలోని ఎలైట్ 18వ ఫ్లయింగ్ బుల్లెట్ స్క్వాడ్రాన్లో చేరిన మొదటి మహిళా ఫైటర్ పైలట్ ఎవరు? Answer, Mohana Singh. Next question, ఇటీవల లియోన్లో జరిగిన వరల్డ్ స్కిల్స్ 2024 కార్యక్రమంలో patisserie and confectionery best of నేషన్స్లో bronze medal గెలిచిన అస్వితా పోలీస్ ఏ రాష్ట్రానికి చెందినది? ఆన్సర్, తెలంగాణ. ఈ పోటీల్లో ఇండియా 16 మెడళ్లు గెలుచుకుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల బుద్ధాస్ మాధ్యమ Marg to guide future global leadership పేరుతో సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ముంబైలో జరిగింది. బుద్ధ ధర్మం, సిద్ధాంతం ప్రాముఖ్యతను గూర్చి దీంట్లో వివరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర రాష్ట్రాల మధ్య పోర్టళ్ల అభివృద్ధి, ఆధునీకరణ, నియంత్రణపై మారిటైమ్ స్టేట్ డెవలప్మెంట్ కౌన్సిల్ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ గోవా. యాగీ తుఫాన్ ప్రభావిత దేశాలకు మానవతా సహాయం అందించడానికి భారతదేశం ప్రారంభించిన ఆపరేషన్ పేరేంటి? ఆపరేషన్ పేరేంటి అని అడిగాడు. Answer operation Sadbhava. Next question, ఇటీవల ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ తన బ్రాండ్ అంబాసిడర్గా ఏ ఒలింపిక్ పతక విజేతను నియమించింది? Answer Manu Bhaker. Next question, party ఫిరాయించి అనర్హతకు గురైన ఎమ్మెల్యేలకు పింఛన్ ఇవ్వొద్దని ఏ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది? Answer Himachal Pradesh. Next question, international solar alliance కూటమిలో 101వ సభ్య దేశంగా చేరిన దేశం ఏది? Answer Nepal. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, IIT Delhi తన విదేశీ క్యాంపస్ని ఇటీవల ఎక్కడ ప్రారంభించింది? ఆన్సర్ అబుదాబీలో. Next question, Paris para Olympics 2024 పతకాల పట్టికలో మొదటి 5 స్థానాల్లో నిలిచిన దేశాలేవి? మొదటి 5 స్థానాల్లో నిలిచిన దేశాలను అడిగాడు. Answer China, Britain, America, Netherlands, Brazil. Bharat 18వ స్థానంలో నిలిచింది. Next question, Sashastra Seema Bal director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Answer Amrit Mohan Prasad. Next question, US news మరియు వరల్డ్ రిపోర్ట్ విడుదల చేసిన బెస్ట్ కంట్రీస్ ర్యాంకింగ్ 2024లో భారత్ 33వ స్థానంలో నిలిచింది. అయితే మొదటి 2 స్థానాల్లో ఉన్న దేశాలేవి? ఆన్సర్ స్విట్జర్లాండ్ అలాగే జపాన్. నెక్స్ట్ క్వశ్చన్, 16 ఏళ్లలోపు పిల్లలకు సామాజిక మాధ్యమాల వినియోగంపై నిషేధం విధించనున్నట్లు ఏ దేశ ప్రధాని ఆంథోనీ అల్బనీస్ ఇటీవల ప్రకటించారు? Answer Australia. Next question, రెండవ అంతర్జాతీయ గ్రీన్ హైడ్రోజన్ సదస్సు ఎక్కడ జరిగింది? Answer New Delhi. Next question, భారత్లో తన వ్యాపార కార్యకలాపాల సారథ్య బాధ్యతలను ఎవరికి అప్పగిస్తున్నట్లు ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ ఇటీవల ప్రకటించింది? ఎవరి రాజీనామాతో ఇతనికి సారథ్య బాధ్యతలు అప్పగించారు? ఆన్సర్ సమీర్ కుమార్కు బాధ్యతలు అప్పగిస్తున్నారు. 1 అక్టోబర్న ఈయన బాధ్యతలు స్వీకరిస్తారు. మనీష్ తివారీ రాజీనామా చేయడంతో సమీర్ కుమార్ను నియమించారు.
Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఏ అంతరిక్ష సాంకేతిక సంస్థ ఇటీవల చైనాలోని సాంగ్జీ ఉత్తర ప్రావిన్స్లో ఉన్న థయాన్ శాటిలైట్ లాంచ్ సెంటర్ నుంచి 10 లో ఎర్త్ ఆర్బిట్ ఉపగ్రహాలను ప్రయోగించింది? Answer G space. Next question, ఇటీవల కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శిగా 1987 బ్యాచ్ ఏ ఐఏఎస్ అధికారి నియమితులయ్యారు? Answer Tuhin Kanta Pandey. Next question, ఉద్యోగుల భవిష్య నిధికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి అదనపు కేంద్ర పిఎఫ్ కమిషనర్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ ఎంఎస్కేవి సత్యనారాయణ. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఈ హోదాలో బాధ్యతలు స్వీకరించిన తొలి తెలుగు వ్యక్తి ఈయన. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ వెలువరించిన హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా 22-23 నివేదిక ప్రకారం తెలంగాణ జనాభా 3.81 కోట్లు కాగా తెలంగాణలో జనసాంద్రత ఎంత ఉంది? ఆన్సర్ తెలంగాణ జనసాంద్రత 386, పట్టణ ప్రాంతాల్లో 4885, గ్రామీణ ప్రాంతాల్లో 210. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధ్ అభ్యాస్ పేరుతో భారత్ అమెరికా సంయుక్తంగా సైనిక విన్యాసాన్ని సెప్టెంబర్ 9 నుండి 22 వరకు ఎక్కడ నిర్వహిస్తున్నారు? ఆన్సర్ రాజస్థాన్లోని మబజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రం ఇటీవల రాష్ట్ర యువతను పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యాలతో సన్నద్ధం చేసేందుకు నిపుణ అనే కార్యక్రమాన్ని ప్రకటించింది? అది ఏ రాష్ట్రం? ఆన్సర్ కర్ణాటక. ఇవి ఫ్రెండ్స్ సెప్టెంబర్ 2024లోని కొన్ని Current affairs. మీకు యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్న ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్న friends. Thank you very much.